న్యూస్. సంగారెడ్డి మున్సిపాలిటీలో ఓ వెరైటీ స్కామ్ బయటపడింది. కుక్కలకు స్టెరిలైజ్ చేయకుండానే చేసినట్టు బిల్లులు సృష్టించిన ఘటన కలకలం రేపుతోంది. మూడేళ్లలో పెద్ద మొత్తంలోనే నొక్కేసినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి.
సంగారెడ్డి మున్సిపాలిటీలో అధికారులు చేతివాటం చూపించారు. వీధి కుక్కలకు స్టెరిలైజేషన్, యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్ల పేరుతో పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడ్డారు. కుక్కలకు స్టెరిలైజేషన్ చేయించకుండానే దొంగ బిల్లులు సృష్టించారనే ఆరోపణలు ఉన్నాయి.
ముఖ్యంగా సంగారెడ్డి మున్సిపాలిటీలో కుక్కల నియంత్రణ కోసం కుటుంబ నియంత్రణ ఇంజక్షన్ల కోసం 90 లక్షలకు పైన రూపాయలు ఖర్చు చేసినామని చెప్తున్నారు. కానీ అదే మళ్ళీ తిరిగి సర్వే చేస్తే ఆ సర్వేలో కనీసం 25% కుక్కలకు కూడా టీకాలు ఇంజక్షన్లు ఇవ్వలేదని చెప్పి ఈ తేలినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని బట్టి మున్సిపాలిటీలో ఎన్ని లక్షల అవినీతి జరిగిందన్నది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ అవినీతి పైన విచారణ జరిపించి ఎవరైతే ఈ అవినీతికి పాల్పడరో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి.
కుక్కలకు స్టెరిలైజేషన్ బాధ్యతలను ఓ కంపెనీకి అప్పగించింది మున్సిపాలిటీ. సదరు కాంట్రాక్టర్ కంపెనీతో కుమ్మక్కయ్యారు. సంగారెడ్డి మున్సిపాలిటీ లెక్కల ప్రకారం 7,000 శునకాలకు 2021 నుంచి 2024 వరకు స్టెరిలైజేషన్ చేసినట్లు రికార్డుల్లో నమోదు చేశారు. ఇటీవల కుక్కల సర్వేలో ఈ విషయం బయటపడింది. అయితే శునకాల సంఖ్య పెరగడానికి కారణాన్ని వేరే విధంగా చెబుతున్నారు మున్సిపల్ అధికారులు. ఈ కుక్కలు ఇక్కడివి కావని గ్రామాల నుంచి తీసుకువచ్చి మున్సిపాలిటీలో వదిలేశారని చెబుతున్నారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ చౌహాన్ను సంప్రదించడానికి ప్రయత్నిస్తే అందుబాటులోకి రావడం లేదు.
సంగారెడ్డిలో ప్రతి వీధిలో కుక్కలు చాలా ఎక్కువ అవుతున్నాయి. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సంగారెడ్డి మున్సిపల్లో కుటుంబ నియంత్రణ, కుక్కల గురించి కుటుంబ నియంత్రణ చర్యలు తీసుకున్నామని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
సంగారెడ్డి మున్సిపాలిటీలో కుక్కల పేరుతో ప్రభుత్వ ఖజానాను దోచుకున్నారు. దీనిపై సమగ్ర విచారణ చేయాలని కోరుతున్నారు స్థానికులు.